گؤ بیک گؤ بیک دیدن ری گو بیک گؤ بیک گؤ بیک دیدن ری گو بیک گؤ بیک گؤ بیک دیدن ری گو بیک آکا تم گؤ بیک گؤ بیک دیدن ری گو بیک پاپا لا پے ریٹی گؤ پاپا لا پے ریٹی گؤ

بابو لال کچرے کچرے جون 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 دير دير بابا لا دير دير نور نور بابا لا دير دير نور نور نو مې کو مې دير دير کو نو مې دير دير کو నమస్కారం ఈరోజు మళ్ళీ కొత్తగా మిథున్ రెడ్డి గారు పుంగనూరు పర్యటన నిమిత్తం రావడం తెలిసింది కాకపోతే మాకన్నా ముందుగానే మా పంచాయతీల్లో ఎవరెవరు ఈ కేసులకి పాడు ఇబ్బంది పడ్డారు వాళ్ళంతా తొమ్మిది గంటలకే వచ్చి ఇక్కడ ఆయన పర్యటన అడ్డుకుంటామండడం దానికి తోడు జనసేన బీజేపీ వీళ్ళంతా తోడు కావడం ఇప్పుడు ఇక్కడొచ్చి సాధించేది ఏం లేదు దాదాపు ఐదు సంవత్సరాలు మీరే ఉన్నారు అధికారంలో అప్పుడు చేయలేనిది ఈరోజు కొత్తగా మీరు చేసేది ఏమి ఉండదు ఆ రోజు కేసులు ఏమన్నా మాట్లాడితే టీడీపీ వాళ్ళు ఇంట్లోంటి కాలు బయట పెట్టాలంటే త్రీ నాట్ సెవెను లే ఎస్సీ ఎస్టీ కేసులు అటెంప్ట్ మటర్లు ఇవే కేసులు పొద్దుగూక ఎప్పుడు చూసినా కూడా మా చంద్రబాబు నాయుడు గారిని కానీ కుప్పంలోకి రానివ్వడానికి ఆయన ఎన్ని ప్రయత్నాలు చేసినా పూర్తిగా అడుగడుగున అడ్డుకోవడం జరిగింది మా చల్లా బాబు నన్ను కావాల్సి ఉంటే అతనికి బండిపైన రాళ్ళేసి సో సోములైతే ఏమి చదువు అయితే ఏమి చాలా చోట్ల సల్లా బాబురెడ్డి గారిని కానీ రాణి ఇక్కడ చాలా ఇబ్బంది పెట్టినారు ఈరోజు మీరు ఏమి ఇక్కడ పారిపోతా వస్తూ ఉన్నారు మీరు కూడా కొంచెం ఆలోచించుకోవాలా మేము గమనం ఉన్నా మా కార్యకర్తలు దెబ్బతిని వాళ్ళు ఈ కేసులకు నలిగిన వాళ్ళు నెల నెల పరారైపోయినారు ఊర్లో వదిలే మేము ఊరుకున్నా వాళ్ళు ఊరుకోరు అందుకోసము మీకు తెలియజేయడం ఏమంటే దయచేసి ఈ నాలుగు సంవత్సరాలు మును ఊరికి రావద్దండి వచ్చినా కానీ చాలా మంది అడ్డుకుంటారు చాలామందికి అంగిల్లు క్లోజ్ చేయించినారు తెలుగుదేశం పార్టీ ఆఫీసులు క్లోజ్ చేయించినారు తెలుగుదేశం సానుభూతి పర్లేంటే వాళ్ళ మీద ఖర్చు కట్టి త్రీ నాట్ సెవెన్ అటెంప్టు మర్డర్ ఏమేం కేసులు ఉన్నాయో రాజ్యాంగంలో రాజ్యాంగంలో లేని కేసులు కూడా బ్రిటిష్ కాలంలో ఎప్పుడో ఉన్నాయంట అలాంటి కేసులు కూడా ఉపయోగించి మీరు లేనిపోని ఇబ్బందులు పెట్టినారు దయచేసి మిమ్మల్ని అడ్డుకోవడానికి ప్రతి ఒక్క కార్యకర్త వాళ్ళకి తెలిసిందంటే రోడ్లపైకి వచ్చాక రెడీగా ఉన్నారు మీరు ఇది గమనించి మమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా మేమేదో డెవలప్మెంట్ పైన లేదా ఈ పెన్షన్ కార్యక్రమాలు ఇవేదో ఉన్నాయి మాకు ఆ కార్యక్రమాలు ఇచ్చుకుంటూ ఉన్నాం ఆవిడతో ఆవిడికి ఇబ్బంది పెట్టి మీరు అంతరాయం కలిగించి మమ్మల్ని ఇబ్బంది పెట్టి మా కార్యకర్తలు ఇబ్బంది పెట్టద్దండి దయచేసి ఇప్పటికైనా అర్థం చేసుకొని మీరు ఇప్పుడే కాదు ఈ నాలుగు సంవత్సరాలు గున్నూరులోకి రాకుండా అంటే మీకు చాలా మంచిదని తెలియజేసుకుంటూ మరొకసారి మీకు వినియోగించుకుంటున్నాము దయచేసి రావద్దండి జై తెలుగుదేశం జై జనసేన జై బీజేపీ ఈరోజు పున్నూరు పట్టణానికి ఎంపీ మిథున్ రెడ్డి గారు రావడం అనేది హాస్యాస్పదం ఎందుకంటే మీ ప్రభుత్వం మున్నిదో ఎంపీ నర్సాపురం ఎంపీని నాలుగు సంవత్సరాలు అడుగు పెట్టనివ్వకుండా అన్యాయంగా అక్రమంగా ఆయన మీద కేసులు పెట్టి ఆయన్ని లోపలేసి హింసించిన ఘటన ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ గమనించినారు అదేవిధంగా పుంగనూరు నియోజకవర్గంలో ఐదు వందల మంది పైన అక్రమ కేసులు పెట్టి ఐదు వందల కుటుంబాలను నాశనం చేసినటువంటి ఘనత పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారిది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిది ఈరోజు పుంగనూరు ప్రజల్ని మభ్యపెట్టి తొంగు ఓట్లతో రిక్కింగ్ చేసి గెలిచినటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని మిథున్ రెడ్డిని పున్నూరులో రానివ్వకుండా ప్రతిసారి అడ్డుకుంటాం ఈ ఐదు సంవత్సరాలు కూడా పున్నూరు నియోజకవర్గంలో వచ్చే అవసరం లేదు పుంగనూరు నియోజకవర్గ ప్రజలు మనస్ఫూర్తిగా వాళ్ళను తిరస్కరిస్తున్నారు ఈ రోజు మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అయితేనేమి నాయకులైతేనేమి జనసేన బీజేపీ కార్యకర్తలు నాయకత్వలు ఎన్డీఏ ఉమ్మడి కూటమి అభ్యర్థులు ప్రతి ఒక్కరు వచ్చి ప్రత్యక్షంగా వాళ్ళు మనస్ఫూర్తిగా బితున్ రెడ్డి గారు పుంగనూరులో రావ రావనవసరం అవసరం లేదు వాళ్ళు లేకుండానే పొంగనూరు ప్రశాంతంగా ఉంటుంది పుంగనూరు ప్రశాంతంగా నిద్రపోతుంది పున్నూరు ప్రజలు ప్రశాంతంగా ఉంటారని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ చేతులు జోడించి మిథున్ రెడ్డి గారిని పెద్దిరెడ్డి గారిని ఆశి ఆశిస్తున్నాం మీరు పొంగనూరులో రాకుంటేనే పొంగూరు ప్రశాంతంగా ఉంటుంది దయచేసి మీరు పొంగనూరుకి దూరంగా ఉన్నట్టు అని చెప్పి తెలియజేస్తూ తెలియజేసుకుంటాను